అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ తమను భూమిపైకి తీసుకువచ్చేందుకు వచ్చిన స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ను ఘన స్వాగతం పలికారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరిద్దరూ ఇందులోనే తిరిగి భూమిపైకి రానున్నారు. ఈ మిషన్లోని నాసా వ్యోమగామి Nick Hague, Russian cosmonaut Alexander Gorbunov అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించారు.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన ఇద్దరు వ్యోమగాములను తిరిగి తీసుకొచ్చేందుకు చేపట్టిన స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ ISS తో విజయవంతంగా అనుసంధానమైంది. ఫాల్కన్ 9 రాకెట్తో ఫ్లోరిడాలోని కేప్ కెనావెరాల్ నుంచి దీన్ని ప్రయోగించగా ఇది ISS తో అనుసంధానమైంది. ISS తో డాకింగ్ ప్రక్రియ పూర్తి కాగానే డ్రాగన్ క్యాప్సూల్లోని నాసా వ్యోమగామి Nick Hague, Russian cosmonaut Alexander Gorbunov అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించారు. తోటి వ్యోమగాములు వీరిని ఆలింగనం చేసుకుని ISS లోకి ఘనస్వాగతం పలికారు. దీనికి సంబంధించిన వీడియోను నాసా పంచుకుంది. వీరిద్దరూ 5 నెలల పాటు ISS లో వివిధ పరిశోధనలు చేపట్టనున్నారు.
Freedom arriving.
The bell has been rung. Alexander Gorbunov, the first through of Crew 9, being welcomed by Expedition 72. Next up is Crew 9 Commander Nick.
Nick Hague, Alexander Gorbunov వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భూమిపైకి తిరిగి రానున్నారు. సుదీర్ఘకాలం అక్కడే చిక్కుకుపోయిన సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ వీరితో పాటు అదే మిషన్లో భూమిపైకి చేరుకోనున్నారు. వీరిని తీసుకొచ్చేందుకు అందులో 2 సీట్లను ఖాళీగా ఉంచారు. 8 రోజుల మిషన్లో భాగంగా Sunita Williams, Butch Wilmore June 6న Boeing Starliner క్యాప్సూల్లో అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. వాస్తవానికి జూన్ 14న వీరిద్దరూ భూమికి తిరిగి రావాల్సి ఉండగా వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. ఈ సమస్యను పరిష్కరించిన బోయింగ్ వ్యోమగాములను తిరిగి భూమిపైకి తీసుకొచ్చేందుకు స్టార్ లైనర్ సురక్షితమే అని చెప్పింది. కానీ నాసా అందుకు అంగీకరించలేదు. ఈ నేపథ్యంలో స్టార్ లైనర్ ఖాళీగానే భూమికి చేరింది. దీంతో సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ ISS లోనే కాలం గడుపుతున్నారు. స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన హాగ్, గోర్బునోవ్ అక్కడే 5 నెలలు ఉండనుండగా సునీత విలియమ్స్, విల్మోర్ మొత్తం 8 నెలలు గడపనున్నారు. ప్రతి 6 నెలలకొకసారి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో తమ సిబ్బందిని నాసా మారుస్తోంది. 2020 నుంచి స్పేస్ ఎక్స్ నాసాకు ఈ టాక్సీ సర్వీస్ అందిస్తోంది.